నమస్తే మిత్రుల, నేను మీ అలెగ్జాండర్. ఇది రెడ్ అలర్ట్. ఈ ఎండాకాలం సీజన్లో మరి పెళ్ళిళ్ళు, పండుగలు, భరతులు, అవి ఏ పండుగలైనా కావచ్చు, హిందూ పండుగల, ముస్లిం పండుగల, మరి ప్రత్యేకంగా క్రైస్తవుల పండుగల, మరి లేదనంటే మహనీయుల యొక్క జయంతుల ఏదైనా కానివ్వండి, పెళ్ళిళ్ళైనా కానివ్వండి, మీరు డీజే సౌండ్ తోటి జాగ్రత్త. డీజే సౌండ్ అత్యంత ప్రమాదకరం. బార్నింగ్ బేబీస్కి అయితే ఇంకా అత్యంత ప్రమాదకరం. కొంతమంది వృద్ధులకైతే వినికిడి లోపం ఉన్న వాళ్ళకి వినికిడి లోపం వల్ల టినిటస్ ప్రాబ్లం లాంటివి కూడా వస్తాయి. కొంతమందికి చాలా తలనొప్పి లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కొంతమందికి అంటే ఎవరైతే హార్ట్ హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి చాలా ప్రమాదకరంగా ఈ డీజే సౌండ్లు మారుతూ ఉన్నాయి. నార్మల్గా మనం గుసగుస మాట్లాడితేనే థర్టీ డెసిబెల్స్ వస్తుంది సౌండ్. మరి ఒకవేళ నార్మల్గా మాట్లాడితే ఫార్టీ ఫైవ్ నుండి సిక్స్టీ మధ్యలో ఆ డెసిబెల్స్ ఉంటుంది. అంటే ఒక రైలు కూతాకి ఎట్లయితే తట్టుకోలేమో, ఒక విమానం ఎప్పుడైతే దాన్ని ఫ్లై అయ్యే దగ్గర మరి టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కూడా ఏదైతే విపరీతమైన సౌండ్ వస్తుందో ఆ సౌండ్ సుమారు టూ హండ్రెడ్ ఎబో డెసిబెల్స్ ఉంటుంది. అదేవిధంగా డీజే సౌండ్ కూడా వంద నుండి రెండు వందల మధ్యలో డీజే సౌండ్స్ వస్తూ ఉంటాయి. వీటి వల్ల అత్యంత ప్రమాదం ఉన్నది. యువత వీటి బారిన పడి ప్రత్యేకంగా చిన్నపిల్లలు, వృద్ధులు కూడా చాలా అత్యంత ప్రమాదకరంగా ఉన్నారు. అన్ని జయంతులలో మరి ప్రత్యేకంగా పెళ్ళిళ్ళలో, భరతులలో, ప్రత్యేకంగా వివిధ పండుగలలో కూడా డీజే సౌండ్ చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. అది చాలా అత్యంత ప్రమాదము. అది డే టైంలో అయితే పర్మిషన్ ఇచ్చిన ఏదైతే మీ సదరు పోలీస్ స్టేషన్లో కావచ్చు, మీరుండే ఏరియాలో ఒక పరిమితికి సంబంధించి అంతవరకే సౌండ్ ఉపయోగించాలి. ఎక్కడైతే పరిమితి ఉన్నదో అక్కడ మాత్రమే, ఎక్కడైతే అవకాశం పర్మిషన్ ఇచ్చారో అక్కడే ఆ సమయంలోనే ఉపయోగించాలి. అవసరమైతే ఉపయోగించకపోతే ఇంకా మంచిది. మరి ప్రాణాలని, ప్రజల యొక్క ప్రాణాలను పణంగా పెట్టి మీ ఆనందం కోసం, మరి మీ పెళ్ళిళ్ళ భరత్ కోసం ఈ యొక్క ప్రజల్ని కూడా బలి చేయొద్దు. మరి మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్త అని చెప్పేసి డీజే సౌండ్ వల్ల గుండె గుండె గుండెపోట్లు, హార్ట్ అటాక్స్ బాగా పెరిగినాయి. మరి వినికిడి సమస్యలు కూడా విపరీతంగా పెరిగినాయి అని చెప్పేసి మరి చాలామంది వైద్యులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ మధ్య కాలంలో ఈ యొక్క ఈ సౌండ్ పొల్యూషన్ పెరిగి డీజే సౌండ్ల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి మా న్యూస్ వాళ్ళ తరఫున తెలియజేస్తా ఉన్నాం.